Hey guys, hello all, welcome back to my channel Ribka Nagesh vlogs. ఎలా ఉన్నారండి అందరూ? సో ఈరోజు అయితే ఇంకొక బీచ్కి అయితే మేము వెళ్తున్నాము. మొన్న నేను ప్రీవియస్గా ఒక వీడియో పెట్టాను కదా, మేము సూర్యలంక బీచ్కి వెళ్తున్నాము అని చెప్పేసి. సో అది ఎవరైనా చూడకపోతే కనుక ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఎవరైనా చూడకపోతే కంపల్సరీ చూడండి. సో ఈరోజు అయితే మేము చీరాల బీచ్కి అయితే వెళ్తున్నాము. మేము స్టువర్టుపురం వెళ్ళినప్పుడు అక్కడి నుంచి అరౌండ్ ఒక హాఫ్ అన్ అవర్ టైము, అంటే ఒక 15-20 మినిట్స్ టైమే పట్టింది. ఎక్కువ డిస్టెన్స్ కూడా ఏం లేదు, ఒక 5-6 కిలోమీటర్స్ అబోవ్ ఉండొచ్చు అంతే. చాలా తక్కువ టైము అండ్ తక్కువ డిస్టెన్స్లోనే ఉంది. సో దగ్గరలోనే ఉన్నాం కదా అని చెప్పేసి మేమైతే వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాము. అండ్ అక్కడ ఆయిల్ ఫిల్ చేసుకొని మేము స్టార్ట్ అయిపోయాము. మేము అరౌండ్ 3:30 ఆ టైంలో అయితే మేము అక్కడికి రీచ్ అయిపోయాము. అక్కడి నుంచి మేము 3కి స్టార్ట్ అయ్యాము. ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. హాఫ్ అన్ అవర్ కూడా కాదు, అరౌండ్ ఒక 20 మినిట్స్కే మేము రీచ్ అయిపోయాము. దగ్గరలోనే ఉంది కాబట్టి ఒక 20-15 మినిట్స్ కల్లా మేము రీచ్ అయిపోయాము. సో సూర్యలంక బీచ్ కంటే ఇది చాలా స్పేస్ తక్కువ అండ్ క్రౌడ్ కూడా చాలా తక్కువే ఉంటుంది. సో ఇంతకుముందు ప్రీవియస్గా ఒకసారి అయితే వెళ్ళాను, ఇది సెకండ్ టైం అనమాట ఈ బీచ్ అయితే విజిట్ చేయడము. ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు ఆఫ్టర్ 3-4 ఇయర్స్ అంతే 2021లో ఒకసారి విజిట్ చేసాము ఈ బీచ్ చీరాలు వచ్చినప్పుడు. అండ్ then మళ్ళీ ఇప్పుడే సో బీచ్ అయితే ఎంటర్ అవుతున్నాము చూడండి. అది కూడా అదంతా బీచ్ సరౌండింగ్లో ఏరియా అనమాట అది మొత్తం. అదిగో చూడండి, ఇక్కడే సో ఏరియా అయితే రీచ్ అయిపోయాము, బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అదిగోండి అదే ఎంట్రన్స్. సో చూస్తున్నారు కదా, అదేనండి ఎంట్రన్స్. బీచ్కి అయితే వచ్చేసాము. అదిగో చూడండి, ఇదిగో చూడండి బీచ్కి అయితే ఎంటర్ అయ్యాము. ఇదిగోండి ఈవినింగ్ టైం అనమాట, 3:30-4 ఆ టైంలో. ఇది సూర్యలంక బీచ్తో కనుక కంపేర్ చేసుకుంటే చాలా స్పేస్ తక్కువ అండ్ కొంచెం క్రౌడ్ కూడా తక్కువ ఉంటుంది అనమాట. అక్కడ సూర్యలంక బీచ్లో కనుక మీరు నా ప్రీవియస్ వీడియోస్లో కనుక చూసినట్లయితే అక్కడ క్రౌడ్ చాలా ఎక్కువ అనమాట. చాలా స్పేస్ ఎక్కువ కాబట్టి సో క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే క్రౌడ్ కూడా చాలా తక్కువగా ఉంది. అంటే ఈవినింగ్ టైం అయ్యేసరికి కొంచెం తక్కువగానే ఉంది క్రౌడ్. సో చూడండి లోపలికి అయితే వెళ్తున్నాము, బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఒకసారి చూడండి, క్రౌడ్ తక్కువగానే ఉంది. మేమైతే వెళ్తున్నాము. సో మీకు ఏ బీచ్ అంటే ఇష్టం, మీరు ఏ ఏ బీచెస్కి విజిట్ చేశారు అనేది నాకు కామెంట్ చేయండి.
అదిగోండి, బీచ్ దగ్గరికి అయితే వెళ్ళాము. యాక్చువల్గా అసలు ఎక్కువ టైం అక్కడ మేము స్పెండ్ చేయలేదు, మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము అంతే. సో ఒక హాఫ్ అన్ అవర్ ఉండి కొంచెం సేపు మేము టైం స్పెండ్ చేసి ఇంకా మేము అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదిగో చూడండి, క్రౌడ్ తక్కువగానే ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. అక్కడ సూర్యలంక బీచ్లో మనం ఏదైనా వీడియో కవరేజ్ చేసుకోవాలన్నా లేదంటే ఏదైనా ఫొటోస్ దిగాలన్నా చాలా క్రౌడ్ ఎక్కువ అనమాట. అక్కడ అసలు స్పేసే లేదు, అంత క్రౌడ్ ఉంది. బట్ ఇక్కడైతే మనం ఆ సీలో మునగాలనుకున్నా కానీ చాలా ఈజీగా మనం ఎంజాయ్ చేయొచ్చు అక్కడ, ఎందుకంటే చాలా క్రౌడ్ అనేది తక్కువగానే ఉంది. ఇదిగో చూడండి, మా రిన్సీ అయితే అసలు కిందకు కూడా దిగలేదు. ఆ సౌండ్కి, ఆ వేవ్స్ వచ్చినప్పుడు ఆ సౌండ్కి, అక్కడ ఉన్న క్రౌడ్కి అసలు కిందకు కూడా దిగలేదు మా రిన్సీ. జస్ట్ అలా ఫొటోస్ దిగుదామన్నా కానీ, అక్కడ సముద్రం దగ్గర ఉంచి ఫొటోస్ దిగుదామన్నా కానీ అస్సలు కిందకు కూడా దిగలేదు భయపడి. మా హస్బెండ్ ఎత్తుకొనే ఉన్నారు. నేనైతే కొంచెం లోపలికి వెళ్దామని చెప్పేసి నేనైతే మా హస్బెండ్కి ఇచ్చేసి నేను కొంచెంసేపు లోపలికి వెళ్ళాను, కొంచెం దగ్గరలోనే ఉన్నాను. కానీ మనం రెగ్యులర్గా ఎప్పుడు సముద్రం దగ్గరికి రాము కాబట్టి మనం వచ్చినప్పుడే మంచిగా ఎంజాయ్ చేయాలి. సముద్ర స్నానం చాలా మంచిది అని అంటారు, బట్ నేనైతే అది ఎప్పుడు బిలీవ్ చేయను. కాకపోతే ఏంటంటే మనం సముద్రం దగ్గరికి వచ్చినప్పుడు చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బ్రెయిన్ రిలీఫ్గా ఉంటుంది. అండ్ కొంతసేపు దానిలో మునిగి మనం కొంచెం ఎంజాయ్ చేసామంటే కొంచెం స్ట్రెస్ రిమూవల్గా ఉంటుంది, అంతే తప్ప అది నేను ఎప్పుడూ బిలీవ్ చేయను. సో మా హస్బెండ్ మా రిన్సీ అయితే పక్కనే ఉన్నారు, వాళ్ళు అసలు రాలేదు, అంటే దగ్గరికి వచ్చారు కానీ వాళ్ళేం మునగడం, మా రిన్సీ అయితే అసలు కిందకు కూడా దిగలేదు. అండ్ వేవ్స్ కానీ చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా కొన్ని చిన్న పిక్స్ దిగాము అంతే. సో మీకు దగ్గరలో ఏ బీచ్ ఉందో నాకు కామెంట్ చేయండి. అండ్ మీరు వెకేషన్కి లేదంటే ఏదన్నా సమ్మర్ ట్రిప్కి ఎక్కడికి వెళ్తారో నాకు కామెంట్ చేయండి కంపల్సరీ. అండ్ చూడండి, వేవ్స్ అయితే అసలు భలే వస్తున్నాయి. నేనైతే ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ అయితే మునిగాను. ఇదిగో చూడండి, అక్కడ కొన్ని చిన్న పిక్స్ అయితే దిగాము. అండ్ మా రిన్సిన్ కూడా కొన్ని చిన్న పిక్స్ అయితే తీశాను నేను. ఈవినింగ్ టైం అయ్యేసరికి ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చినాయి. కాకపోతే మేమే ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేయలేకపోయాము. అక్కడి నుంచి మళ్ళీ మాకు రిటర్న్ రావడానికి ఆల్మోస్ట్ మాకు 2-3 అవర్స్ టైం పడుతుంది. సో అందుకే అక్కడ ఎక్కువ టైం అనేది మేము స్పెండ్ చేయలేదు, వెంటనే వచ్చేసాము. సో మేము దిగిన కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ నేను దీనిలో ట్యాగ్ చేస్తాను, కంపల్సరీ చూడండి. సో అంతేనండి video. Thank you for watching. Please like, share and subscribe to my channel. Thank you. నేను కొన్ని పిక్స్ యాడ్ చేస్తాను చూడండి, మేము అక్కడ దిగిన పిక్స్ అనేవి యాడ్ చేస్తాను. సో చూడండి, అంతేనండి. Thank you, bye.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little younger. Run away and embrace the day. The sun is out, won't go away. Feel the clouds on your shoulder. Touch the sky, feeling bolder. Going up, going out, going all the way. Going high, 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 high. Going up, going out, going all the way. Going high, high, high. Going all the way, going up, going all the way, going up, going all the way, going high, high, high. Break the mold and press repeat. Get 'em up, get 'em up on the edge.